ఇక సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి సంబంధించినటువంటి వార్త దిశ దినపత్రికలో చూడవచ్చు. మరి ఏదైతే గతంలోనే seven two double zero news అక్కడ మార్కెట్లో జరుగుతున్నటువంటి తంతు ఏ విధంగా ఉంది, అసలు వాళ్ళకి జీతాలు అవసరమా, జీతాలు దండగా అన్నటువంటి విధంగా మార్కెట్కు సెలవులు ప్రకటించినటువంటి సంఘటనలు కానీ రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ చూపించడం క్లియర్గా జరిగింది. అయితే అసలు మార్కెట్ ఆదాయం మార్కెట్కే దక్కుతుందా లేదా అంటే గతంలోనే మొత్తం దొంగలే తయారైపోయారు మార్కెట్లో అని కూడా స్పష్టంగా సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లో చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి అంశం ఈరోజు దిశా దినపత్రికలో రావడం జరిగింది. ఒకసారి చూద్దాం దానికి సంబంధించినటువంటి అంశాన్ని. ఏదైతే సూర్యాపేట వ్యవసాయ మార్కెటు లో పశువుల సంత కూడా ఎవ్రీ మండే ఉంటుంది. ఆ మండే రోజు ఏం జరుగుతుందంటే ఎవరికైతే అంటే అక్కడ శిస్తు చెల్లించాల్సినటువంటి శిస్తు ఏదైతే ఉంటుందో, మార్కెట్కి రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఉంటుందో అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి, ఉద్యోగస్తుల చేతుల్లోకి పోతా ఉన్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక మార్కెట్ అధికారులు అయితే మాకేం తెలియదు, మాకేమైనా ఏసీ రూములు కావాలి, రైతులకు వస్తువులు కల్పించేది లేదు, రైతులకు మంచినీళ్ళు లేకుండా ఏం లేదు, రైతులకు పాయఖానాలు లేకుండా ఏం లేదు, రైతులకు కొనుగోలు సాగకుండా ఏం లేదు, అసలు మార్కెట్ నడవకుండా మాకు సంబంధం లేదు, మా జీతాలు మాకు రావాలి, మేము పొద్దుగాలు రావాలి, తినాలి, కూర్చోవాలి, పోవాలి, అవసరమైతే మార్కెట్కి సెలవులు ఇచ్చుకుంటూ పోతూనే ఉండాలి అని అదే విధంగా కొనసాగుతాము. ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే రైతులు ఇబ్బందులు పడతా పడ్డారు కాబట్టి. ఇన్ని రోజుల నుంచి కూడా రైతులు అక్కడ ఇబ్బందులు పడుతూ అతి తక్కువ ధరకే కొనుగోలు జరిగినటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి కాబట్టి అనాల్సి వస్తూ ఉంది. లేకపోతే నిజంగానే మద్దతు ధరలు వస్తే రోజు వస్తాయి, రోజు అదే చెప్తాం మద్దతు ధర వచ్చింది సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో, విస్తీర్ణంలో అతిపెద్ద మార్కెట్ ఇదే అని చెప్పారు. అక్కడ సెక్రటరీ ఏమో ఎవరన్నారు అంటాడు. అన్నీ చూస్తూనే ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తున్నారు సూర్యాపేట మార్కెట్లో ఏం జరుగుతూ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతూ ఉందని. ఆ సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో ఏదైతే పశువుల సంతకు సంబంధించినటువంటి వార్త చూడొచ్చు. వ్యవసాయ మార్కెట్లో కచ్చిఫ్ కింగ్, suryapet market మొత్తం అతనిదే హవా. సోమవారం మూ మూతికి కచ్చిఫ్ కట్టాడంటే సంత శిస్తు సగం ఆయన జేబులోకి, పట్టించుకోని అధికారులు. గతంలో కూడా ఇతనిపై అవినీతి ఆరోపణలు. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి అవినీతి జాడ్యం పట్టుకుంది. మార్కెట్లో పనిచేస్తున్నటువంటి కచ్చిఫ్ కింగ్ పాగా వేశాడు. ఆ అధికారి అక్రమాల అక్రమ సంపాదన అడ్డు అదుపు లేకుండా పోయింది. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనుకున్నాడేమో, అందిన కాడికి దండుకుంటున్నాడు. ఇప్పటికే సోమవారం మార్కెట్లో శిస్తు సగం ఆయన జేబులో వేసుకొని లక్షలు గడించాడని ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. కచ్చిఫ్ కింగ్ మార్కెట్లో ప్రతి సోమవారం సంతకు వచ్చే పశువులను కొనుగోలు చేయడానికి, అమ్మడానికి వచ్చే వ్యాపారస్తులు ఈయన చేతులు తడపాల్సిందే. మూతికి కచ్చిఫ్ కట్టుకొని, తలకు టోపీ పెట్టుకొని సంతకు వచ్చే వాహనాల చుట్టూ తిరుగుతూ తనకు నచ్చినంత డబ్బులు వసూలు చేస్తూ వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని బాధితులు బహిరంగంగానే విమర్శిస్తూ ఉన్నారు. సూర్యాపేట suryapet market మొత్తం అతనిది హవావా. సోమవారం మూతికి కచ్చిఫ్ కట్టాడంటే సంత శిస్తు సగం ఆయన జేబులోకి, పట్టించుకొని సంబంధిత శాఖ అధికారులు. గతంలో కూడా ఇతనిపై అనేక ఆరోపణలు, చోద్యం చూస్తున్న ఉన్నతాధికారులు. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి అవినీతి జాడ్యం పట్టుకుంది. మార్కెట్లో పనిచేస్తున్న కచ్చిఫ్ కింగ్ పాగా వేసుకొని కూర్చున్నాడు. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో వ్యాపారం చేస్తున్న కమిషన్దారులు, ఖరీదారుల మధ్య ఏమైనా తగాదాలు, విభేదాలు చోటు చేసుకుంటే ఆ పంచాయతీ ఆ పంచాయతీలో కచ్చిఫ్ కింగ్ ఉండాల్సిందే. మార్కెట్లో చోటు చేసుకున్న పంచాయతీలను తలదూర్చడం అతనికి వెనతో పెట్టిన విద్య. మంచి మాటకారి కావడంతో మార్కెట్ ఖరీదారులు మార్కెట్ కార్యదర్శి కంటే ఆ కర్చీఫ్ కింగ్ దగ్గరే సమస్యలు వెళ్ళబుచ్చుతారు. పని జరిగితే ఆ రోజు కర్చీఫ్ కింగ్ జేబు నిండుగా ఉంటుంది. మార్కెట్లో పనిచేస్తున్న సిబ్బందికి కర్చీఫ్ కింగ్ అంటే హడల్. గతంలో సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కార్యదర్శిగా పనిచేసిన ఓ వ్యక్తి కర్చీఫ్ కింగ్ని సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ మార్కెట్ తీసుకురావడంలో రాష్ట్ర స్థాయిలో పైరవీలు చేసి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కు తీసుకువచ్చాడు. ఆ కార్యదర్శి సూర్యాపేట మార్కెట్ నుంచి బదిలీ అయిన వెంటనే కర్చీఫ్ కింగ్ తన విశ్వరూపంను ఖరీదారులు, కమిషన్దారులు, పశువుల వ్యాపారస్తులపైన చూపడం ప్రారంభించాడు. వారం వారం పశువుల సంతలో మార్కెట్ శిస్తు రూపంలో డబ్బులు వసూలు చేసి అతనికి జేబులో వేసుకుంటాడు. అంతేకాకుండా తనకు నెలవారీ నెలవారీగా మామూలు ఇచ్చి వారితో ఇచ్చిన వారితో సఖ్యంగా ఉండడం, మామూలు ఇవ్వని ఖరీదారులు, కమిషన్దారులను ఏదో ఒక రకంగా ఇబ్బందులకు గురి చేయడం కర్చీఫ్ కింగ్ నైజం. మార్కెట్లో కర్చీఫ్ కింగ్ హవా సాగుతుండడంతో చేసేదేమీ లేక బాధితులు మూతి మీద వేలేసుకుంటున్నారు. డబ్బులు వే వసూలు చేయడంలో ఆయన స్టైలే వేరు. ప్రతి సోమవారం వ్యవసాయ మార్కెట్లో సంతకి ఇతర రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేటటువంటి వ్యాపారస్తులు కర్చీఫ్ కింగ్ హుకుం జారీ చేశారు. పశువులను కొనుగోలు చేసి వెళ్తున్న వ్యాపారస్తుల నుంచి రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు ఇవ్వాల్సిందేనని, లేకపోతే మార్కెట్కి మీ పశువులను తీసుకురావద్దని వ్యాపారస్తులకు వ్యాపారస్తులు చెప్పడంతో వ్యాపారస్తులు లబోదిబోం అంటున్న అంటూ మొత్తుకుంటున్నారు. రహదారి వెంట రసీదు లేకుండా వెళ్తే సంబంధిత అధికారులకు ఆపుతానని వ్యాపారస్తులు అనడంతో ఆపిన వారికి నా పేరు చెప్పండి అంటూ వారికి హుకుం జారీ చేసినట్టు బహిరంగ విమర్శలు గుప్పుమంటున్నాయి. కర్చీఫ్ మూతికి కట్టి తలకు టోపీ పెట్టి బైక్ పై తిరుగుతూ పశువుల పశువులను తీసుకెళ్తున్న వాహనాల వెనక తిరిగి అక్రమంగా వసూళ్లకు పాల్పడుతున్నారని భారీ విమర్శలు వెల్లువెత్తున్నాయి. వందల కొద్దీ వాహనాలు సంతకు వస్తుంటే సగం పన్నులు వసూలు చేసి కర్చీఫ్ కింగ్ జేబులో వేసుకుంటున్నాడు. పలువురు వాపోతున్నారు ఈ విషయం చెప్పి. ఇప్పటికే ఉన్నతాధికారులు వ్యవసాయ మార్కెట్పై ప్రతి సోమవారం మార్కెట్కి ఆదాయాన్ని పెంచే పశువుల సంతపై దృష్టి సారించి మార్కెట్ ఆదాయానికి గండి కొడుతూ అక్రమాలకు పాల్పడుతున్న కర్చీఫ్ కింగ్పై విచారణ జరిపి మార్కెట్ ఆదాయాన్ని కాపాడాలని జిల్లా ప్రజానీకం కోరుకుంటుంది. వార దీనికి సంబంధించినటువంటి వివరణ ఇస్తా ఉండు. వారం వారం మార్కెట్ శిస్తు మారుతుంది. సంతోష్ కుమార్, మార్కెట్ శ్రేణి అధికారి, ఈయన సెక్రటరీ చెప్తా ఉండు. ప్రతి సోమవారం మార్కెట్కు వచ్చే శిస్తు మారుతూ ఉంటుంది. ఒక వారం ఎక్కువ పశువులు రావడం, ఒక వారం తక్కువ పశువులు సంతకు రావడంతో శిస్తు ఎప్పుడు సమానంగా ఉండదు. వారానికి వారానికి మారుతూ వస్తుంది. సంతలో మార్కెట్ శిస్తు పేరుతో డబ్బులు వసూలు చేస్తూ తమ జేబులలో వేసుకుంటున్నట్టు మా దృష్టికి రాలేదు. అలా ఎవరైనా చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయి. అయితే ఈయన ఏం చెప్తా ఉండంటే, సెక్రటరీ వివరణ ఏం చెప్తా ఉండంటే, ఇక్కడ ఏదైతే సంతలో వసూలు జరుగుతున్నట్టు కానీ ఇవన్నీ కూడా మా దృష్టికి రాలేదని చెప్తా ఉండు. మరి మీరు పొద్దుగాల లేస్తే మార్కెట్లోనే ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఉద్యోగస్తులు ఏం చేస్తూ ఉన్నారు? క్లియర్ క్లియర్గా ఏం ఏం చెప్తా ఏం చెప్తా ఉన్నారంటే, ఇక్కడ ఈ కర్చీఫ్ కింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ఉద్యోగి, టోపీ పెట్టుకొని కర్చీఫ్ కట్టుకొని దొంగ లెక్క తిరుగుతూ ఉన్నాడు, దొంగ లెక్క దొంగ లెక్క వసూలు చేసుకుంటా ఉన్నాడని చెప్తా ఉన్నాడు. మరి దొంగ వసూలు చేసినటువంటి వాటాల్లో మరి మీకేమైనా ఉన్నతాధికారులకు ఏమైనా వస్తూ ఉన్నాయా? వస్తున్నాయి కాబట్టి మౌనంగా ఉంటా ఉన్నారా? మరి మీ దృష్టికి రాలేదు అంటే మరి ఇంత క్లియర్గా చెప్తా ఉంటే వాళ్ళంతా కూడా బాధితులంతా వాపోతా ఉన్నారు, ప్రతిరోజు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారంటే ఎవరికి భయపడాలి? మీ తాత జాగీరా, మీ అయ్య జాగీరా ఇది మార్కెట్ అనేది?
ఈ ఈ అధికారులు అధికారుల నెపంతో వసూలు చేసుకుంటా శిస్తు మీరు బరాబర్ వసూలు చేయాలి. అక్కడ ఉండి మార్కెట్కి ఆదాయం తీసుకురమ్మని మిమ్మల్ని ఉద్యోగస్తులుగా నియమిస్తే ఈ ఉద్యోగస్తులే దొంగల అవతారం ఎత్తి ఒకడు కచ్చిపు కట్టుకొని టోపీలు పెట్టుకొని తిరుక్కుంటా ఆ సూర్యాపేట సంత అంటే దాదాపుగా సూర్యాపేటకు అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడికి పశువులు వస్తూ ఉంటాయి ఈ సంతకి. అక్కడ చూడండి, ఎవ్రీ మండే కూడా చాలా వరకు కూడా లారీలన్నీ కూడా ఇతర అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాహనాలు కూడా వచ్చి పశువులను ఇక్కడ కొనుక్కోపోతూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. మరి ఇటువంటి క్రమంలో ఇక్కడ ఈ రకంగా వసూలు చేసుకుంటా మీ జేబులు నింపుకుంటా ఉంటే మరి రేపు పాలకవర్గం వచ్చే లోపు ఇంకా ఏం చేద్దాం అనుకుంటారు? సూర్యాపేట మార్కెట్ను ఉంచుతారా లేకుంటే అమ్ముతారా? సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ అసలు ఉందా లేదా? నిజంగా మీరు ఆదాయాన్ని తీసుకొస్తుంటే సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కు ఎవ్రీ మండే మీరు మంత్లీ ఒకసారి అసలు ఎంత ఆదాయం వస్తూ ఉంది ఏందనేది చూపించాల్సినటువంటి అవసరం ఉంది ఉంది అది ఉండదు. ఏమైనా టోపీలు పెట్టుకోవడం, కచ్చిపులు కట్టుకోవడం, వసూలు చేసుకోవడం. ఇంకేమనంటే మీరు ఏమైనా సలహాలు ఇయ్యరాదు అంటాడు. మరి మీ సలహాలు ఇస్తానికి మీరు జీతం మీకు జీతాలు ఎందుకు దండగా? మీరు రాజీనామా చేసిపోతే ఇంకోటి వచ్చి కూర్చొని ఆడ వాడన్నా పని చేస్తాడు. ఏం చేద్దామంటారు చెప్పండి? మీకెందుకు మరి లక్ష రూపాయలు రెండు లక్షల జీతాలు మీకెందుకు మీ సమాధానాలు చెప్తే? పశువుల సంతలో మిమ్మల్ని అక్రమంగా వసూలు చేసుకొని ఆడ జీతాలు ఇచ్చి కూర్చోబెడతా ఉన్నారా మిమ్మల్ని ఏమన్నా? ఇప్పటికైనా ఎవరైతే సెక్రటరీ ఉన్నారో ఆయన ఒక స్ట్రిక్ట్గా ఇప్పటికైనా మార్కెట్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. మార్కెట్ని కాపాడండి. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కు ఒక మంచి పేరు గతంలో ఉండేది, దాన్ని చెడగొట్టకుండా సూర్యాపేట మార్కెట్కు వస్తే ఒక రూపాయి రైతుకు లాభం చేకూరుతుంది, ఒక రూపాయి మిగులుతుంది అనేటటువంటి విధంగా ఉండాలి తప్పించి వీడికి వస్తే నిండా ముంచిపోతారా నాయన, పెద్ద దొంగలు తయారైపోయారు, వాళ్ళంతా సిండికేట్ అయిపోయి ఒక రాశికి ఎక్కువ ధర వేసి మిగతా వాటికి అంత తక్కువ వేస్తూ ఉన్నారు అనేటటువంటి చెడ పేరు రాకుండా ఈ సంతకు సంబంధించినటువంటి అంశం ఉందో ఇదైతే మీకు యథేచ్ఛగా దొంగ లెక్క దోసుకుంటా ఉన్నారు. ఆడ కూర్చొని గేట్ కాడ ఉండ ఎవడు ఉండడు, ఉన్న ఒక్కడు తిరుగుతూ ఉంటాడు, వసూలు చేసుకుంటూ పోయి సంతల సంతల పైసలన్నీ సంత వీళ్ళ తాత సొమ్ము అన్నట్టు మొత్తం వాడు వాళ్ళ తాత ఏమో జాగీర్, వాళ్ళ తాత వాళ్ళ అయ్య జాగీర్ అన్నట్టు మొత్తం చుట్టూ పట్టా చేసుకున్నట్టు వీళ్ళు పోయి దొంగ లెక్క వసూలు చేసుకుంటా ఉంటారు. ఇక సామాన్య ప్రజలకైతే వాళ్ళకి ఏం అవసరం లేదు ఇక మార్కెట్లో ఏదైనా కానీ. ఇక రాజకీయ నాయకులు అయితే ఆ జాడకే పోరు, కొంతమంది ఇక ఉద్యమాలు చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడి నుంచి చాలా వరకు కూడా కబేలాలకు తరలిపోయేటటువంటి పశువులు కూడా ఇక్కడ బొచ్చెడు ఉంటాయి. అంటే చాలా వెహికల్లో అతి క్రూరంగా తరలిస్తూ ఉంటారు ప్రతిసారి కూడా. అవన్నీ కావచ్చు. మరి చాలామంది ఇంకా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళు ఎందుకు అర్థం కాదు. మరి ఈ ఈ రాశులలో కుప్పలలో జేబులలో ఈ దొంగలు వసూలు చేసినటువంటి పైసలలో మరి ఏమైనా వాటాలు పోతాయేమో కానీ ఒక్కడు మెసలు. దిశ దినపత్రిక మంచి వార్త రాసింది కానీ ఈ టోపీ ఈ టోపీ కచ్చిఫ్ కింగ్ పేరు కూడా పెద్దగా పెట్టి వాని ఫోటో ఈ ఇది లేకుండా చేస్తే మంచిగా ఉండు, ఇజ్జత్ పోద్ది, వాని జీతం ఎందుకు దండగాని వాడు. ఎందుకంటే ఒక ఉద్యోగస్తుడు అరే ఒక్కొక్క నిరుద్యోగులు ఉద్యోగాలు లేక సస్తా ఉంటే మీకు ఉద్యోగాలు ఇచ్చి తీసుకొచ్చి ట్రాన్స్ఫర్లు గ్రీన్స్ఫర్లు పెట్టుకొని ఇక్కడికి వచ్చి కూర్చొని దున్నపోతు లెక్క మేసుకుంటా మళ్ళా ఇటువంటి అక్రమాలకు పాల్పడతా ఉంటే ఏం చేయాలి మిమ్మల్ని? మరి ఇటువంటి దొంగలకి డైరెక్ట్ వేయాలి, బహిరంగంగా ఫోటోలు వేసి చూపించాలి, అప్పుడే సిగ్గు వస్తుంది వీళ్ళకి. లేకపోతే మాత్రం ఇటువంటి అక్రమాలు అట్నే పాల్పడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ సోమవారం అయిపోయింది, మళ్ళీ సోమవారం వీడు అదే అక్కడనే ఉంటాడు. ఈసారి కచ్చిఫ్ కాదు కిరీటం పెట్టుకొని పోయి తిరిగి వసూలు చేస్తాడు మళ్ళీ. కాబట్టి అటువంటి వాళ్ళకి ఏంటంటే క్లియర్గా తీసే చూపించాలి. ఈ మాస్కులు కచ్చిఫ్లు కట్టేట్టు కాకుండా డైరెక్ట్ ఆయన ముఖం ఇక్కడ మేసి పెద్ద ఫ్రంట్ పేజీలు వేస్తే అప్పుడు క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో ఇంకోసారి ఇటువంటి దొంగ పనులు లంగ పనులు చేయొద్దు అని విధంగా ఉంటారు. ఇప్పటికైనా సూర్యాపేట మార్కెట్ని కాపాడండి. పాలకవర్గాన్ని వచ్చిన తర్వాతనైనా ఇంకెట్లుంటుందో చూడాలి. మరి వాళ్ళు వచ్చిన తర్వాత ఏ రకంగా చేస్తారు. ఇప్పటికే సూర్యాపేట అయితే ఎమ్మెల్యే టికెట్ ఎంత లేట్ అయిందో ఇది కూడా అంతే లేట్ అవుతూ ఉంది. మరి ఆ పాలకవర్గం వచ్చినాకనైనా మరి ఏమన్నా మార్పులు చేర్పులు జరిగితే ఇటువంటి అక్రమాలకు అడ్డుకట్ట ఏమన్నా పడుతుందో లేదో చూడాల్సినటువంటి అవసరం ఉంది.